కథ అమ్మన్ని అసూయ. రచయిత్రి నంద్యాల సుధామణి గారు. స్వరం నాగ మౌనిక. సంచిక.comలో ప్రచురితమైన ఈ కథ మీకోసం. చిన్నప్పటి నుంచి జయ నేను ఒకే జట్టుగా ఉండేవాళ్ళం. అదెప్పుడూ నా చుట్టూ తిరుగుతూ ఉండేది. కొన్నిసార్లు పోట్లాడుకున్నా చాలా వరకు సఖ్యంగానే ఉండేవాళ్ళం. పంతాలు పట్టింపులు తద్వారా చిన్న పెద్ద తగువులు వస్తూనే ఉండేవి. అయినా తను లేకుంటే నాకు తోచదు, నేను లేకుంటే తనకు తోచదు. అలాంటి జయ మీద నాకు అసూయ పుట్టింది ఓ సందర్భంలో. అది ఎట్లా జరిగిందో చెప్తాను ఉండండి. మామూలుగా మేము పొద్దున 8:00కల్లా బడికి వెళ్లేవాళ్ళం. అప్పటికి పాలు తాగడం, చద్ది పెరిగిన ముద్దలు ఆవకాయతో కలిపి పెద్దమ్మ చేతుల్లో వేస్తే తినడం అయిపోయేది. పెద్దమ్మకు పూల జడలు వేయడం అంటే మహా ఇష్టం. ఆడపిల్లలను మహాలక్ష్ముల్లాగా అలంకరించేది. సాధారణంగా ఆయా పువ్వులు దొరికే కాలంలో తరచుగా సాయంత్రం పూట మల్లెపూల జడలు, చేమంతుల కాలంలో చేమంతి జడలు, మొగలి పూల కాలంలో ఆ జడలు వేస్తుండేది. వాటిలో కూడా ఎన్నో రకాలుగా వేసేది. మల్లెపూలను మొగలి రేకులను జడపాయలలో ఒక్కో అల్లికకు ఓ పువ్వు, ఒక్కో రేకు పెట్టి అల్లే వంకీ జడ ఒక రకం. జడ సైజు అట్టముక్క పైన మల్లెపూలు, చామంతి పూలను వరుసగా కుట్టి మధ్యలో మెరిసే కాగితాలను, వేరే రంగు పూలను, ఊలుదారంతో చేసిన పూలను, ముత్యాల పూసలను, బంగారు రంగు పూసలను పెట్టి కుట్టే జడ ఒక రకం. వీటిని జడకు దారాలతో కడతారు. కాబట్టి మల్లెపూల, చామంతి పూల జడలు సాయంత్రం పెట్టుకునేవాళ్ళం. కానీ రాత్రిపూట ఆ జడను విప్పదీసి తడిగుడ్డలో చుట్టు పెట్టేది. మొగలిపూల జడలు, వంకీల జడలు తీయడానికి రావు, జడకే కుట్టేస్తారు. పొద్దున్నే మాకు బంగారు జడ కుచ్చులు పెట్టి జడవేసి మళ్లీ పూల జడ కుట్టేసేది. చిన్నాన పట్టుపావడాలు, పొడుగాటి జాకెట్లు వేసుకుని, మెడలో బంగారు గొలుసు వేసుకుని, చేతికొక బంగారు గాజు తొడుక్కుని, పూల జడ పైన బంగారు జడబిల్ల పెట్టుకుని, దాని చుట్టూ పూలదండ చుట్టుకుని, జుంకీలు పెట్టుకుని పెళ్లి కూతులలాగా బడికి బయలుదేరేవాళ్లం. పెళ్లికి పోతున్నామో బడికి చదువుకోవడానికి పోతున్నామో మాకే తెలీదు. అయినా బడికి పోయి చదువుకోవడం కంటే ఆడుకోవడమే ఎక్కువ. మామూలు రోజుల్లో 2 జడలు వేసి పైకి కట్టి రిబ్బన్లు పువ్వుల్లాగా వచ్చేటట్టుగా వేసేవాళ్లు. మా 6 మంది అక్కా చెల్లెలకు ఇంతగా పూల జడలు వేసినా పూల జడలు అల్లే భ్రమ తీరలేదు పెద్దమ్మకు. అప్పుడప్పుడే కొత్తగా వచ్చిన తెల్లని ప్లాస్టిక్ పేపర్లలో బొరుగులు పెట్టి వాటిని మల్లె మొగ్గల్లాగా తయారు చేసి వాటిని పూల జడలాగా తయారు చేసి మా జడలకు తగిలించి బడికి పంపేది. బడిలో పిల్లలు మా జడలోని మల్లె మొగ్గల్లాగి వాటిలోని బొరుగులు అంటే మరమరాలు తినడం మొదలుపెట్టారు. దాంతో పెద్దమ్మ తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు పూసలతో ప్లాస్టిక్ దారంతో అందమైన జడలు అల్లి వాటి చివర్లకు హుక్లు పెట్టి మరింత సులభంగా మా జడలకు పూసల జడలను తగిలించేది. పూసలతోనే పూలు తయారు చేసి జడపైన అలంకరించేది. ఆ పూసల జడలను మా పిల్లలకే కాక మా మనవరాళ్లకు చేసిచ్చింది. 100 ఏళ్లు బతికిన పెద్దమ్మ.
ఆమె ఓపిక చల్లగుండా. ఆ కాలంలో ఆడపిల్లలు బయటకు పోతే చాలా బాగా సంప్రదాయంగా అలంకరించుకుని పోవాలన్నది ఫ్యాషన్ అన్నమాట. ఆడపిల్లంటే పార్వతీదేవిలాగా ఉండాలట. అందున మేము శాస్త్రిగారి పిల్లలం, మరింత సంప్రదాయబద్ధంగా ఉండాలా. మా పూల జడలు చూసి మా పక్కింట్లో ఉండే సీతక్క వాళ్ళ చెల్లెలు 4 ఏళ్ల పిల్ల పూల జడ వేసుకుంటాన్ని మొండికేసిందోసారి. దానికి పొట్టి జుట్టు ఉంది. పెద్దమ్మ ఓ రోజు కష్టపడి చిన్న సవరం పెట్టి కుచ్చులు పెట్టి జడ వేసింది. చిన్న మల్లెపూల దండ జడకు చుట్టింది. ఎంత ముచ్చటపడిపోయిందో ఆ పిల్ల. ఇంతలో వాళ్ళ నాన్న బజార్కెళ్తూ ఉంటే తాను వస్తాన్ని సైకిల్ ఎక్కింది. పాపం, దారిలో దాని జడ జారి పడిపోయింది. నా పూల జడ, నా పూల జడ అని ఒకటే ఏడ్చింది. వెనకాల నడుచుకుంటూ వచ్చేవాళ్లు పూల జడ తెచ్చి ఇచ్చినారు. మళ్ళీ వాళ్ళమ్మ ఎట్లాగో జడవేసి పూలు చుట్టింది. ఆ పిల్లను చూసి అందరూ ఒకటే నవ్వడం. సరే, ఇక అసలు మేం బడికి వెళ్లడం గురించి కదా మాట్లాడుతున్నా, మధ్యలో పూల జడల ప్రసక్తి వచ్చింది. నేను జయ చెరో చేతి సంచి తీసుకుని బడికి బయలుదేరేవాళ్ళం. అందులో ఓ పలక, బలపం, ఓ పుస్తకం ఉండేవి. ఒక్కో తరగతికి ఒకటే పుస్తకం ఉండేది ఆ రోజుల్లో. మేం బడికి వెళ్లే దారిలో ఒక ఇంట్లో ఓ తల్లి, ఇద్దరు ఆడపిల్లలు ఉండేవారు. ఆ ఇంటావిడ మరేమీ పనిలేనట్టుగా మేము వాళ్ళ ఇల్లు దాటిపోయేదాకా మా ఇద్దరి అందచందాల గురించి పోలికలు పెట్టి మాట్లాడుతూ ఉండేది. చిన్న పాప చూడవే, ఎంత తెల్లగా ముద్దుగా ఉందో, జుట్టు కూడా ఒత్తుగా ఉంది, కండ్లు చూడు ఎంత పెద్దగా ఉన్నాయో. పెద్ద పాప మామూలుగా ఉంది, జుట్టు పలచగా ఉంది, రంగు కూడా చామంచాయే, జుట్టు కూడా పొట్టిగా ఉంది. ఇట్లా సాగేది ఆమె వర్ణన. మొదట్లో అంతగా పట్టించుకునేదాన్ని కాదు గాని పోను పోను జయతో అన్నింటిలో పోల్చుకోవడం మొదలైంది. నాకంటే తను తెల్లగా ఉంది, నేను ఏమంత తెల్లగా లేను, నేనేమి బాగాలేను అనే భావం బలపడసాగింది. నాకు జయంటే విసుగు పుట్టడం మొదలైంది. తన పట్ల అసహనం ఎక్కువైంది. తనను సరిగ్గా ఆడించుకోకపోవడం, నువ్వు చిన్నపిల్లవి అని పక్కన పెట్టడం చేసేదాన్ని. దానివల్ల అమ్మతో తిట్లు తినేదాన్ని. తనపైన ఏదో కోపం వస్తుండేది, ప్రతీకారం తీర్చుకోవాలనిపించేది. కానీ తనంటే నాకు చాలా ఇష్టమే. అట్లా ఎందుకనిపించేదో ఆ వయసులో అర్థమయ్యేది కాదు. రాత్రిపూట నేను జయ పట్టె మంచం పైన పడుకునేవాళ్ళం, దోమతెర కట్టుకుని. మా ఊళ్ళల్లో దోమతెర తప్పనిసరి, లేకపోతే అరగంట సేపు కూడా పడుకోలేం. మనుషులను కూడా ఎత్తుకుపోతాయేమోనన్నట్టు పుట్టెడు దోమలుంటాయి. నా పరుపు మీదకి జయకాలు పొరపాటున వచ్చినా ధన్మని ఒక దెబ్బ వేసేదాన్ని. తాను అంతే.
తను నిద్రపోయాక మెల్లిగా గిచ్చేదాన్ని. నాకే తెలియని ఏదో అసూయతో. అది లేచి ఏడిస్తే నేను నిద్రపోయినట్టు నటించేదాన్ని. అది నన్ను లేపి నిలదీస్తే దయ్యం వచ్చి గిచ్చిందేమో నాకేం తెలుసు అని బుకాయించేదాన్ని. కాని తను ఏడిస్తే నాకు చాలా పాపమనిపించేది. ఒకరోజు మా గొడవ అమ్మ విననే విన్నది. నన్ను బాగా కోప్పడింది. ఇంకోసారి ఇట్లా జరిగితే ఊరుకోను అని బెదిరించింది. ఆ దెబ్బకు దయ్యం రావడం మానేసింది. కాని నాలోని అసహనాన్ని, అసూయను ఎలా సర్దుకోవాలో నాకు తెలియలేదు. ఇదంతా తెలుసుకున్న పెద్దమ్మ ఓ మధ్యాహ్నం వేళ నన్ను దగ్గర కూర్చోబెట్టుకుని మొహం మీద పడుతున్న జుట్టును నా చెవుల వెనక్కి తోస్తూ ఎన్నో విషయాలు చెప్పింది. నాకు కొన్ని అర్థమైనాయి, కొన్ని అర్థం కాలేదు. కాని పని చేసి చేసి గరుకుగా మారిన పెద్దమ్మ చేతుల్లోంచి ఆప్యాయత, సానుభూతి, అనునయం, దయ, ప్రేమ, కరుణ వంటి ఎన్నో భావాలు పొంగులు వారుతూ నా మనసులోకి, నా శరీరంలోకి అలలు అలలుగా ఇంకిపోయిన అనుభూతి కలిగింది. అమ్మన్నీ, నీ చెల్లెని నువ్వు ప్రేమగా చూసుకోవాలి కదా. ఇప్పుడేనే మీరిద్దరూ కలిసి ఆడుకునేది, కలిసి ఉండేది. పెళ్ళి అత్తగారిల్లుకు పోతే మీరిద్దరూ సంవత్సరానికి ఒకసారి కూడా చూసుకోలేరు. మన రూపాలు దేవుడు పెట్టినట్టు ఉంటాయమ్మని. నీ దగ్గరున్న బొమ్మలన్నీ ఒకే మాదిరి ఉన్నాయా? నువ్వే ఎందరో పెండ్లి కూతుర్ల బొమ్మలు చేసినావు కదా, అన్నీ ఒకటే మాదిరి ఎందుకు చెయ్యలేదు? ఒకటి చాలా బాగా అనిపిస్తుంది, ఒకటి అంత బాగా లేదనిపిస్తుంది. నీ దగ్గరుండే రంగురాళ్లే తీసుకో. ఒకటి పొట్టిగా, ఒకటి పొడుగ్గా, ఒకటి సన్నగా, ఒకటి లావుగా ఎందుకున్నాయి చెప్పు? ఒకటి నీలంగా ఉంటే ఇంకోటి ఎర్రగా ఎందుకున్నాయి? ఈ ప్రపంచంలో అందరూ తలో రకంగా ఉంటారు గాని అందరూ ఒకటే రకంగా ఉన్నారా? పోనీ మీ అక్క చెల్లెలందరూ ఒకే రకంగా ఉన్నారా? లేరు కదా. పోనీ ప్రపంచంలో అందరూ ఒకే రంగు రూపంతో ఉంటే గుర్తుపట్టేదట్లా? చెట్లన్నీ ఒకే రకంగా, పక్షులన్నీ ఒకే రకంగా, నీవు నీ స్నేహితురాలు అందరూ ఒకటే మాదిరే ఉన్నారనుకో, గుర్తించేదట్లా? అప్పుడు సృష్టి విసుగు పుట్టిస్తుంది. దేవుడు ఒకరిని అందంగా పుట్టించడనుకో, మనం సంతోషించాలా. వాళ్ళ గురించి మనం ఏడిస్తే మనకల్లే పోతాయి. కానీ మనకు ఆ అందం రాదు కదా. మనకు దేవుడు కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు అన్ని అవయవాలు సరిగ్గా ఇచ్చినందుకు సంతోషపడాలా. అవి లేని వాళ్ళు ఎంత కష్టపడతారో చూడు. పెద్ద కళ్ళుండి చూడలేకపోతే ఏమి లాభం? చెవులు చక్కగా తీర్చినట్టుండి వినలేకపోతే ఏం ప్రయోజనం? మనం మన శరీరంతో ఎన్ని మంచి పనులు చేయగలమో చేస్తూ పోవాలా. అప్పుడే దేవుడు మనల్ని కాపాడుతాడు. జయ తెల్లగా ఉంటే మనకే మంచిది కదా. నీ చెల్లెల్ని చూసి నీవే సంతోషపడు. నీలో ఏమేమి మంచి ఉందో చూసుకో. ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించవద్దు. నీ గురించి నీవు ఆలోచించుకో. నీ వయసుకు మించి ఎన్నో పుస్తకాలు చదువుతావు. బయట పనులన్నీ చక్కబెట్టుకుని వస్తావు. ఇంట్లో అమ్మకు సహాయం చేస్తావు. నీవు లేకుంటే నీ స్నేహితురాలకు ఆడుకో బుద్ధేయదు.
అంత బాగా ఆడిస్తావు వాళ్లను. సంతకు పోయి ఎన్నెన్ని కూరగాయలు తెస్తావు. ఈ పనులన్నీ కొన్ని చేయగలదు కాని అన్నీ జయకు చేతకావు. బాగా ఆలోచించుకో అని ఇంకా ఏవేవో చెప్పింది పెద్దమ్మ. నా మనసు కొంత సమాధానపడింది. పెద్దమ్మ ఇంకా ఇట్లా చెప్పుతూ పోయింది. అందంగా ఉంటే ఏమన్నా కొరుకు తింటామా? అందంగా ఉండి చెడ్డవాళ్ళైతే ఎవరైనా మెచ్చుకుంటారా? కైకేయి చాలా అందగత్తె, కౌసల్య మామూలుగా ఉంటుంది. అయితే కైకేయిని తిట్టే వాళ్లే కాని మెచ్చుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆమె పేరు ఎవరూ పెట్టుకోరు కదా. అదే కౌసల్యను అందరూ ప్రేమిస్తారు. ఆమె పేరు కూడా పిల్లలకు పెట్టుకుంటారు. వేరే వాళ్ళు అందంగా ఉంటే మనకేం ఉపయోగం? మనకున్నది మనకుంటుంది గాని పరులకున్నది మనకు ఎంత ఏడ్చినా మొత్తుకున్నా రాదు కదా. మంచి పనులు చేసేవాళ్ళు నిజంగా అందమైన వాళ్ళు. వాళ్ళు నిజంగా అందంగా లేకపోయినా సరే నవ్వు మొహంతో ఉండడమే నిజమైన అందం. పరోపకారాన్ని మించిన సౌందర్యం ఉంటుందా చెప్పు? ప్రేమగా ఉంటూ కలుపుగోలుతనంతో అందర్నీ మంచి మాటలతో ఒకటిగా ఉంచగలగడమే అందం. అందర్నీ ఆనందంగా ఉంచగలగడమే అందం. మానవత్వంతో అన్ని ప్రాణుల పట్ల ఆదరంతో ఉండడమే సౌందర్యం అంటూ ఎన్నెన్నో ఉదాహరణలతో నా సమస్యను విడదీసింది పెద్దమ్మ. నాలోని సిబ్లింగ్ రైవల్రీ అనే సమస్యను తేనె మాటలతో తీసివేసింది బడిమొహమే ఎరుగని పెద్దమ్మ. పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే పిల్లల మధ్యలో తలెత్తే సమస్యలను ఎలా మాటలతోనే పరిష్కరించేస్తారో కదా. పెద్దమ్మ మాటలతో నా మనసు సమాధానపడింది. అసూయ మరెప్పుడు ఏ విషయంలోనూ తలెత్తలేదు. కథ కంచికి మనం ఇంటికి. రచయిత్రి నంద్యాల సుధామణి గారిచే రచించబడి సంచిక.కామ్లో ప్రచురితమైన అమ్మన్ని అసూయ అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.